ఎక్కడ నీళ్లు ద్రవ్వి ఇక్కడ హ్యాపీగా ఉన్న తర్వాత కూడా మరలా రాజు కూడా వస్తున్నాడంట. ఏ రాజు? అబ్రహాముతో నిబంధన చేసుకున్న రాజు మరలా ఈ కొడుకుతో కూడా నిబంధన చేసుకోవటానికి ఇస్సాకు దగ్గరికి వస్తున్నాడంట. స్తోత్రం చెప్పండి. దేవుడు తోడుగా ఉంటే నువ్వు ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, నీ అన్నవాళ్ళు, నా అన్నవాళ్ళు, మన బంధువులు, మన రక్త సంబంధులు, మన బలగం, మన వాళ్ళు అనేవాళ్ళు ఎవ్వరూ లేకపోయినా నువ్వు ఒంటరిగా ఉన్నా సరే దేవుడు తోడుగా ఉంటే నువ్వు ఆ ప్రాంతంలో ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. అది ప్రాంతంలో ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. మా నాన్న జీవితాన్ని చూశానండి నేను. మా నాన్న ఈ ప్రాంతంలోకి వచ్చినప్పుడు నా అనే వాళ్ళు ఒక్కళ్ళు లేరు ఆయనకి. ఒకే ఒక్కడు ఒంటరిగా వచ్చాడు, కట్టుబట్టలతో వచ్చాడు ఈడకి. చీరాల్లో రోటరీ క్లబ్లో నన్ను మా అమ్మ తీసుకొచ్చేటప్పటికే ఒక చెట్టు కింద కూర్చొని రెండు రాళ్ళు పెట్టుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని నీళ్లు కాసుకుంటున్నాడు మా నాన్న. నాకు బాగా గుర్తు ఆ సన్నివేశం చూసా. ఒకే ఒక్కడు చీరాల్లో, ఒకే ఒక్కడు, ఒక్కడే నీళ్లు పెట్టుకొని కాసుకుంటున్నాడు. మా అమ్మ ఇక వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు, నేను గమనిస్తూ ఉన్నా మా నాన్నని. కట్టుబట్టలతో చిలకలూరిపేట నుంచి వచ్చేసాడు ఇక్కడికి, ఒంటరిగా ఒంటరిగా నీళ్లు కాసుకుంటా. ఆ రోటరీ క్లబ్లో దగ్గర దగ్గర ఒక 3-4 నెలలు ఉన్నాం మేము అక్కడ ఒక అతని సహాయంతో. ఎవరు లేరు, మా అనేవాళ్ళు, నా అనేవాళ్ళు. ఇంకా ఉన్నవాళ్ళు వచ్చి ఎత్తి పొడుపు మాటలు అంటాం, తిట్టటం, గందరగోళం చేసేవాళ్ళే కానీ అన్నం తిను అన్నవాళ్ళు ఎవరు లేరు, సహాయం చేసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ దేవుడు ఆయన తోడుగా ఉండి, ఆయన వాగ్దానం ఇచ్చాడు కాబట్టి ఆయన తోడుగా ఉండి అనేక మంది ద్వారా సహాయం చేపిస్తూ, ఎక్కువగా చెప్పాలంటే మా మా నా మా రక్త సంబంధులు, మా బంధువులు అనుకునే వాళ్ళకంటే అన్యుల ద్వారా దేవుడు ఎక్కువ సహాయం చేయించాడు మా నాన్నకి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అన్యులు వచ్చి సహాయం చేశారు, అన్యులు వచ్చి సహాయపడ్డారు. లక్షల రూపాయల సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరు? అన్యులు, తెలియని వాళ్ళు, ఎవరో తెలియని వాళ్ళు. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఎందుకు చెప్తున్నానంటే గొప్ప కోసం కాదు. మనం ఒక ఊరు పోయి విడిచిపెట్టి ఇంకొక ఊరు వెళ్ళినా ఆ ఊర్లో నా అనే వాళ్ళు ఎవరు లేకపోయినా, మన వాళ్ళు ఎవరు లేకపోయినా, మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఎవరు లేకపోయినా, దేవుడు తోడుగా ఉంటే అందరినీ మన దగ్గరికి ఆయన నడిపిస్తాడు దేవాది దేవుడు. స్తోత్రం చెప్పండి. అందరూ మన సహాయాన్ని పొందుకునేటట్టు చేస్తాడు ఆయన.
అందరూ రాజు వచ్చాడంట అబ్రహాం దగ్గరికి. రాజు వచ్చి, అయ్యా మీ నాన్నతో ఒప్పందం చేసుకున్నా, ఇప్పుడు నీతో ఒప్పందం చేసుకుంటున్నా, నా రాజ్యాన్ని నువ్వు ఎక్కడ తీసుకుంటావో, నా బిడ్డలకు లేకుండా చేస్తావో. అదే గెరారు రాజు అబీమెలెకు వచ్చి ఇస్సాకుతో కూడా ఒప్పందం చేసుకొని వెళ్ళాడంట. దేవుడు తోడుగా ఉంటే నీ జీవితంలో ఎవరు నీ విజయాన్ని ఆపలేరు, నీ ఎదుగుదలను ఆపలేరు, నిన్నెవరు ఏమి చేయలేరు. ఆయన కాపుదల నీకు తోడుగా ఉంటుంది. రాజులు సైతం, రాజులు అధికారులు సైతం నీ దగ్గర నీకు సలాం కొట్టాల్సిందే, కొట్టేటట్టు దేవాదేవుడు చేస్తాడు. స్తోత్రం చెప్పండి. వీళ్ళ జీవితాల్లో మనకి అది కనపడుతుంది. అబ్రహాము జీవితం, ఇస్సాకు జీవితం, దేవుడు తోడుగా ఉంటే వాళ్ళు ఎలా ఆశీర్వదించబడ్డారు. వాళ్ళకెవ్వరికీ కూడా అబ్రహాము దగ్గర నుంచి చూస్తే అబ్రహాము మొట్టమొదట వాళ్ళ సొంత జనుల దగ్గర ఉండాడు. వాళ్ళ అమ్మ, నాన్న, బాబాయిలు, పెన్న, మామలు, అక్కలు, చెల్లెళ్ళు, అంటే ఊరక ఉగ్జాంపుకు చెప్తున్న ఉదాహరణగా అందరి మధ్య ఉన్నాడు. దేవుడు ఏం చెప్పాడంటే, అబ్రహాము ఇక్కడి నుంచి లేచి నేను చూపిస్తున్న దేశానికి వెళ్ళు అన్నాడు. ఏంది ప్రభు ఇంతమంది నా ఊళ్ళు ఉండారు ఇక్కడ, వీళ్ళందరిని వదిలిపెట్టి వెళ్ళమంటా ఉంటే నేను నీకు తోడుగా ఉంటాను వెళ్ళు అన్నాడు. ఆ మాట తీసుకొని వచ్చాడండి అబ్రహాము, దేవుని మాట తీసుకొని. ఇక అందుకని దేవుడు తోడుగా ఉంటున్నాడు అంతే. నువ్వు దేవుని మాట వింటే దేవుడు నీకు తోడుగా ఉంటాడంతే. నువ్వు ఏ ప్రాంతంలోనన్నా ఉండు, దేవుని మాట నువ్వు విను, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. అబ్రహాముకి వాళ్ళ బిడ్డల బిడ్డలకు కూడా దేవుడు అలా తోడుగా ఉండి.